అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులరా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, బైబిల్లో శాశ్వత మరణం లేని వారు ఎవరు, వారిని గురించి ఈరోజు విందాము. ప్రియులారా, బైబిల్లో మనం చదివితే, ఆదికాండం నుంచి మనం చదివితే హానోకు గారు మరణము లేకుండా బ్రతికినట్టుగా మనకు కనబడుతున్నారు ఇక్కడ. అంటే హానోకు బ్రతికినంత కాలము అరవై ఐదు ఏండ్లు, ఈయన మూడు వందల ఏండ్లు కుమారులు కుమార్తెలను కనెను. మూడు వందల ఐదేండ్లు దేవునితో నడిచి దేవుడు అతను తీసుకెళ్ళినట్లుగా మనకి వాక్య గ్రంథంలో ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనంలో మనం చూడగలం ప్రియులారా. అక్కడ అంటే హానోకు గారు మూడు వందల సంవత్సరములు మనలాగే పిల్లలు కలిగి ఉన్నారు, కుమారులు కుమార్తె కని కలిగిన వారుగా ఉన్నారు. అంటే మనవలే ఆయన కాపురం ఉన్నట్టుగా బైబిల్లో మనకు కనబడుతుంది ప్రియులారా. ఈ యొక్క హానోకు గారు భార్య పిల్లలను కలిగిన వారుగా కనబడితే అక్కడ కూడా దేవునికి భయపడుతూ, దేవుడంటే భయమును భక్తిని కలిగి, యెహోవా అంటే భయమును భక్తిని కలిగి ఆయన జీవించిన వారుగా కనబడతారు ప్రియులారా. అంటే ఈ కాలంలో చూస్తే దేవునికి వాక్యము సెల్ ఫోన్ ద్వారా, టీవీల ద్వారా అనేక మంది యాజకులైన వారు, దైవ సేవకులైన వారు మనకు బోధిస్తున్నారు ప్రియులారా. కానీ ఆనాటి కాలంలో హానోకు గారికి ఎవరు బోధించేవారంటే యెహోవాయే బోధించేవారుగా మనం అనుకోవాలి ప్రియులారా. ఎందుకంటే ఈనాటి కాలంలో దేవుడు అనేక విధ విధములుగా దేవుని వాక్యము అనేక దైవ సేవకులు ఉండి చాలామంది ప్రజలైన వారికి దేవుడు అనేక విధాలుగా అందిస్తున్నారు. కానీ ఆనాటి కాలంలో చూస్తే హానోకు గారు దేవునికి భయపడి నీతిమంతుడిగా ఉండి, దేవుడంటే ఇష్టము కలిగి దేవునితో ఉండి ఆయన పది ఏండ్లు కుమారులు కుమార్తె కలిగిన వారు కనబడతారు కనబడుతున్నారు. మరలా ముప్పై ఐదు ఏండ్లు దేవునితో నడిచిన వారుగా కనబడతారు పిల్లలు. అక్కడ హానోకు గారు మనవలే కష్టజీవిగా కనబడతారు పిల్లలు. అక్కడ మనవరే భార్య పిల్లలు కలిగి కలిగిన వాడు కనబడుతున్నాడు. తర్వాత చూస్తే ముప్పై ఐదు ఏండ్లు దేవుడితో నడిచిన వారు కనబడుతున్నాడు. అందుకు అంటే మరణము లేకుండా ఈ యొక్క హానోకు గారు దేవుని దగ్గరికి వెళ్ళినట్లుగా మనకు మనకి బైబిల్ గ్రంథాలు కనబడుతుంది పిల్లలు. అందుకే భక్తులైన పాటల పాటలు చూస్తే హానోకు నడచిన నడకాలు పరలోకమునకు అడుగులు, హనోకు నడిచిన నడకలు పరలోకమునకు అడుగులు అని భక్తులైన వారు పాడుకున్న పాడుకున్నట్లుగా మనం హానోకు గారిని చూస్తే బైబిల్లో మనం చూసినట్లయితే,
హానోకు గారు ఈ భూలోకంలో వచ్చే మరణమును రుచి చూడకుండగానే ఆయన్ని యెహోవా సజీవంగానే తీసుకెళ్ళినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా.
ఇక రెండవది చూస్తే ఏలియా గారు. ఈ ఏలియా గారు ఒక ప్రవక్త. ఇజ్రాయేలు ప్రజలకు ఇద్దరు రాజులు, ఆ ఇద్దరు రాజులకు ఈయన ప్రవక్తగా ఉండేవారు. అంటే అక్కడ ఉండి చాలా ధైర్యముగా నిర్మోహమాటము లేకుండా దేవుని వాక్యము బోధించేవాడుగా ఈ ఏలియా గారు కనబడుచున్నారు ప్రియులారా. అంటే ఇజ్రాయేల్ ప్రజల వారికి దేవుడు ఇలా చే ఇలా చేస్తే మంచిదని చెప్పేసి అందరికీ దేవుని వాక్యం బలముగా బోధించేవారుగా ఈ ఏలియా గారు మనకు కనబడుతున్నారు ప్రియులారా. కనుక ఈ అహాబు అనే రాజు బయలుదేవతను పూజించేవారు. ఈ బయలుదేవత ప్రవక్తలైన వారు బయలుదేవతను పూజించే అహాబు, ఆ యొక్క ప్ర బయలుదేవత యొక్క ప్రవక్తులైన వారు వారందరూ ఉన్నప్పుడు ప్రియులారా, ఏలియా గారు వారు వీరు కూడా కొన్ని అర్పితముల కొరకు రాజు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో చూస్తే ఇక్కడ ఆ బలుల గురించి మనకు దేవుడు రాసినట్లు కనబడుతుంది. ఏలియా గారు ప్రార్థన చేయగా ఆకాశం నుండి అగ్ని వచ్చి బలి అయినట్లుగా మనకి కనబడుతుంది ప్రియులారా. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడగలం ప్రియులారా. అహాజు రాజు ఏలియా గారిని చంపుదామని యాభై మంది యాభై మంది విడతల వారుగా ఆయన దగ్గర పంపించినప్పుడు పంపించినప్పుడు ఏలియా గారిని తీసుకురండి చంపుదామని ఈ అహాజు రాజు వారి సేవకులైన వారిని, వారి సైనికులైన వారిని యాభై మందిని యాభై మందిని పంపించినప్పుడు, విడతల వారుగా పంపించినప్పుడు యెహోవా ఒక యెహోవా అక్కడ ఒక ప్రార్థన చేస్తారు పిల్లలు. నిజముగా నేను మీ యొక్క మీ మీకు సేవకునైతే ఆకాశం నుండి అగ్ని వచ్చి వారిని దహించిన గాక అనగానే ఆకాశం నుండి అగ్ని వచ్చి వారిని దహించినట్లుగా మనం వాక్య గ్రంథంలో చూడగలం ప్రియులారా. ఏలియా గారి చేత దేవుడు చేయించిన అద్భుతాలు ఇలాగ మనం వింటూ బైబిల్లో చదువుతున్నప్పుడు మనకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది ప్రియులారా. అందుకే ఈ ఏలియా గారు దేవుడు అంటే చాలా భయముగా ఉండి భక్తిగా ఉన్నారు. ఈయన కూడా దేవునితో నడిచిన వారుగా కనబడుతున్నారు ప్రియులారా. ఎక్కడికైనా వెళ్ళి ఉంటే ఎగిరి ప్రయాణం చేసే వ్యక్తిగా మనకు కనబడుతున్నారు.
అలాగే నా సెలవు లేనిదే నా సెలవు లేనిదే ఒక్క చుక్కైన వర్షము రాదు అని అన్నారంటే ఏలియా గారు ఎంతటి భక్తిపరులు. ఒకసారి మీరు మనం గమనించవలసిన మాట ఏంటంటే, నా సెలవు లేనిదే ఒక్క చుక్క కూడా వర్షము రాదు అని చెప్పినట్లుగానే వర్షము రాకుండా దేవుడు ఆఫ్ చేసినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది పిల్లారా. అందుకని ఏలియా గారు చాలా భక్తిపరుడిగా మనకు కనబడుతున్నారు, నీతిమంతుడిగా కనబడుతున్నారు. కనుక ఆ ఏలియా గారిని కూడా దేవుడు మరణం లేకుండానే ఆ యొక్క ఎలీషా గారు ఏలియా గారు ఇద్దరు ప్రయాణమే వెళ్ళుచుండగా ఆ ఆ సమయంలో పైనుంచి అగ్ని రథములు దిగి వచ్చి ఏలియా గారిని ఎలీషా గారిని వేరు చేసి
ఆకాశమునకు ఏలియా గారిని కొనిపోబడినట్లుగా తీసుకుపోబడినట్లుగా మనకి రెండవ రాజగ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనములో మనకు కనబడుతుంది పిల్లలు. అంటే బైబిల్లో మరణము లేకుండా మొదటిగా హనోకు గారు కనిపిస్తే రెండవదిగా ఏలియా గారు కనిపిస్తున్నారు ప్రియులారా. అంటే వీరి ఇరువురికి వీరి ఇద్దరికి శాశ్వత మరణం లేకుండా దేవుడు వారిని కొనుక్కోబడినట్లుగా మనకు వాక్య గ్రంథంలో కనబడుచున్నది.
కనుక మనమందరం కూడా ఈ ఏలియా గారు ఎలాగ నీతిమంతులుగా ఉన్నారు, హనోకు గారు ఎలాగ నీతిమంతులుగా ఉన్నారు, ఆ నీతిమంతుల్లాగా మనం కూడా జీవించాలి ప్రియులారా. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతమైనది, శాశ్వతమైన లోకము కాదు కనుక ప్రియులారా, ఈ లోకము ఏదో ఒక రోజు అంతరించబోతుంది. మన రాజ్యం ఎక్కడ కాదు. దేవుడు ఇవాళ రేపు మధ్యాకాశానికి వస్తారు. మనందరం కూడా సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. మనందరం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధత ఉంటే దేవుడు వచ్చి మనందరినీ తీసుకువెళ్తారు. మనం కూడా ప్రతిరోజు కూడా ప్రతిసారి కూడా నీలో ఎప్పుడు పాపం వచ్చిందో ఆ పాపాన్ని తలంచుకొని, యేసయ్యా మీరు సిలువలో కార్చిన నాకై కార్చిన రక్తంలో నా పాపము కడగండి అని మనందరం ఎప్పుడైతే అడుగుతామో ఆ పాపాన్ని దేవుడు క్షమిస్తారు. కనుక యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా ఎవరైతే పాపాలు కడుక్కుంటారో వారు నీతిమంతులుగా తీర్చబడతారని చెప్పి మనకు వాక్య వాక్య గ్రంథం మనకు కనబడుతుంది ప్రియులారా. కనుక మనమందరం కూడా ఎప్పటికప్పుడే మన పాపములు యేసుక్రీస్తు వారి ఎదుట ఒప్పుకొని మన పాపములు యేసుక్రీస్తు వారి రక్తంలో కడుగుకొని మనందరం ఎప్పటికప్పుడే నీతిమంతులుగా ఉంటూ పరిశుద్ధంగా ఉంటే దేవుడు మనకు వచ్చినప్పుడు మనందరూ కూడా తీసుకువెళ్తారు.
దేవుడు అంటే చాలా భయమును భక్తి కలిగి అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్దాం. ఎందుకంటే అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. దేవుడు రాకడ ఇప్పుడు రేపు అన్నట్లుగా ఉంది. నేను దొంగవలే వస్తాను అని చెప్పి దేవుడు బైబిల్ గ్రంథం రాసించారు. కనుక మనమందరం ముందుగానే ఈ యొక్క రాకడ సమయంలో దేవుడు ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదు. కనుక మనమందరం కూడా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండి దేవుడు రాక రాక కొరకు మనం ఎదురు చూడాలి. ఇట్టి భాగ్యము మనకందరికి దేవుడు అనుగ్రహించును గాక. అందరికీ మరణాత.